ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రపంచం టోటల్గా మారిపోయింది అనమాట ఓకే సో వెస్టర్న్ కల్చర్ వచ్చేసింది దట్ ఈజ్ నెంబర్ వన్ ఇండియన్ కల్చర్ టోటల్గా మర్చిపోయాం మనం అది నంబర్ టూ నంబర్ త్రీ ఈజ్ అవర్ లైఫ్ స్టైల్ మెయిన్గా లైఫ్ స్టైల్ ఎప్పుడైనా మనిషికి మారిపోతే సో వెన్ వీఆర్ గోయింగ్ అగ్నైజ్ ద నేచర్ అప్పుడు ఏమవుతుందంటే నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ డెవలప్స్ ఇన్ అవర్ బాడీ సో లైక్ ఇఫ్ యు థింక్ ఆఫ్ కాల్ సెంటర్స్ లేకపోతే ఐటీ ఇండస్ట్రీ అక్కడ ఏం జరుగుతుంది అంటే పీపుల్ ఆర్ డూయింగ్ నైట్ షిఫ్ట్ ఫార్ ఇయర్స్ అండ్ ఇయర్స్ ఎస్ సార్ ఓకే సో అప్పుడు ఏమవుతుంది నార్మల్గా ఒక వ్యక్తికు లైఫ్ స్టైల్ అక్కడ మారిపోతుంది టోటల్ గా మారిపోతుంది డే టైంలో ఒకరు పని చేయాల్సింది నైట్ టైంలో పడుకోవాల్సిన టైం అది యాజ్ ఫర్ దాట్ ఓన్లీ మనకు దేవుడు మన బాడీకు ఆ టైప్ తయారు చేసింది అనమాట ఓకే అండ్ ఆస్ ఫర్ దాట్ ఓన్లీ అవర్ హ్యూమన్ బాడీ అండ్ నైట్ ఫుడ్ జనరల్ కొన్ని హార్మోన్స్ మన బాడీలో సిక్రేషన్ జరుగుతుంది ఆ హార్మోన్స్ జనరల్ గా డే టైమ్ లో మనకు సిక్రేషన్ జరగదు ఓకే అండ్ అది ఎప్పుడు జరుగుతుంది అంటే సపోజ్ మీరు నైట్ ఫుడ్ పడుకొని ఉంటే అప్పుడు నిద్ర పోతేనే అప్పుడు మాత్రం జరుగుతుంది అండ్ దట్ టైం ఇన్ ద డార్క్ నైట్ సపోజ్ మనం పడుకుంటున్నాం లైట్ ఆన్ ఉంది ఆ హార్మోన్ సిరేషన్ మన బాడీలో జరగదు మీరు నిద్ర పోయినా సరే కూడా ఓకే సో లైట్ కంప్లీట్లీ ఆఫ్ ఉండాలి మనం పడుకున్నప్పుడు కంప్లీట్లీ లైట్ ఆఫ్ చేసి మనం పడుకోవాలి బెడ్ ల్యాంప్ అయితే ఓకే అంతవరకు ఓకే బట్ వి నాట్ స్లీప్ ఇన్ ద ఫుల్ లైటింగ్ ఓకేనా సో డార్క్ నైట్ ఉన్నప్పుడు ఒక వ్యక్తి పడుకొని ఉంటే అప్పుడు మాత్రం కొన్ని హార్మోన్ సిక్రేషన్ జరుగుతుంది అండ్ ప్రతి ఒక్కరు బాడీలు యాంటీబాడీస్ కూడా అదే టైంలో డెవలప్ అవుతుంది అనమాట ఎస్ సపోజ్ ఇన్ కేస్ మనము బాడీకు ఆ టైంలో మనం రెస్ట్ ఇవ్వట్లేదు మనం పడుకోవటం లేదు అండ్ వీఆర్ బిజీ విత్ ద సిస్టమ్ లేకపోతే వీఆర్ బిజీ విత్ సమ్ వర్క్ సమ్ పీపుల్ ఆర్ డూయింగ్ నైట్ షిఫ్ట్ ఇది అన్నీ జరుగుతుంది అప్పుడు మాత్రం అన్ని తేడా వచ్చేస్తుంది మన బాడీ ఓకే అండ్ నార్మల్ వాసలు మనం చెప్తే ఈ ఫ్యాటీ లివర్ అన్నది ఒక ఒక వ్యక్తికు ఎలా అని మనం అనుకోవచ్చు అంటే మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ ఎప్పుడైనా ఒక కోటింగ్ అయిపోతుంది అనమాట లివర్ లివర్ పైన ఒక కోటింగ్ ఎప్పుడైనా జరిగిపోయిందంటే ఓకే అప్పుడు ఏమవుతుందంటే ఫీల్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనకు సిమ్టమ్స్ డెవలప్ అవుతుంది ఎలాంటి ఫస్ట్ సింటమ్స్ ఆఫ్ ద ఫ్యాటి లివర్ ఇస్ ద బిగ్ ఆప్ డొమేన్ బొజా పెరిగిపోతాయి ఒకరికి ఓకే అండ్ సెకండ్ ఈజ్ ఆకలి తగ్గిపోతాయి కంప్లీట్ గా తగ్గిపోతాయి వాళ్ళకి ఆకలి ఆకలి ఉండదు అండ్ ద థర్డ్ సిమ్టమ్ ఇస్ లైక్ దర్ మే బి రాసెస్ రాసెస్ రావడం అవకాశం ఉంది స్కిన్ మీద అండ్ దానివల్ల ఒకరికి బిల్లోబిన్ లెవెల్ పెరిగిపోవడం అవకాశం ఉంది బిల్లోబిన్ లెవెల్ పెరిగిపోతే వాళ్ళకు జండీస్ కూడా రావడం అవకాశం ఉంది ఎస్ అండ్ ఎప్పుడైనా సరే లివర్ మనకు బాగా పనిచేయలేదనుకో లివర్ ఫంక్షన్స్ తగ్గిపోయిందంటే అప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఎంజైమ్స్ మన లివర్ నుంచి సిక్రేస్ అవ్వాల్సింది ఆ ఎంజైమ్ సిక్స్ కూడా జరగదు అప్పుడు అగైన్ మనకు ఇంకా చాలా ఇబ్బంది ఓకే సో అందుకని మనము జనరల్గా పడుకున్న టైంలో మనం పడుకోవాలి అండ్ పని పనిచేయాల్సిన టైంలో మనం పని చేయాలి అండ్ బాడీలు ఇన్ కేస్ సపోజ్ సంబడి ఈస్ డూయింగ్ ఏ సిట్టింగ్ జాబ్ లైక్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లేకపోతే దర్ ఇస్ ఎ డాక్టర్ లేకపోతే సంబడిచే టైపిస్ట్ ఆర్ క్లార్క్ ఓకే సో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సిట్టింగ్ జాబ్ స్టేషనరీ జాబ్ ఉంటుంది సో ఎలాంటి జాబ్ ఉన్నప్పుడు వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ దే మస్ట్ డూ అట్లీస్ట్ వన్ అవర్ ఎక్సర్సైజ్ పర్ డే ఓకేనా సో ఆ ఎక్సర్సైజ్ కూడా నార్మల్ వాకింగ్ చేస్తే సరిపోతుంది మినిమం స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఉండాలి లేకపోతే వాళ్ళకు సపోజ్ ఏజ్ ఎక్కువ అయిపోయింది రకరకాల నొప్పిలు ఉన్నాయి దే ఆర్ అనేబుల్ టు డూ ఇట్ అంటే ఎలాంటి లు వాకింగ్ ఇస్ పర్మిటెడ్ లేకపోతే సంబడి యంగ్ చాప్ వాళ్ళకు ఫ్యాటీ లివర్ వచ్చేసింది సో హీ హాస్ టు గో ఫర్ ఎక్సర్సైజ్ ఓకే దట్ ఈస్టెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట అండ్ ఇది అన్ని చేస్తే చేస్తే వాళ్ళు మార్చాలి ఓకే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే డయట్ దర్ ఆర్ టూ టైప్స్ ఆఫ్ డయట్స్ వన్ ఈజ్ అసిడిక్ డయట్ అదర్ వన్ ఈజ్ ఆల్ఫలైన్ డయట్ సో మన బాడీలో మనం చేయాల్సింది ఏంటంటే ఆల్ఫలైన్ డయట్ మనం పెంచేయాలి ఓకే అండ్ అసిడిక్ డయా తగ్గించాలి డైట్ డయట్ ఏంటని క్వశ్చన్ వస్తుంది ఇక్కడ ఓకే అసిడిక్ డయట్ అంటే వీ ఈట్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ రైట్ ఫ్రమ్ ద బిగినింగ్ టు ఎండింగ్ ఆఫ్ ద డే మనము టిఫిన్ చేస్తున్నాము టిఫిన్ ఇస్ కంప్లీట్లీ అసిడిక్ అండ్ రైస్ తింటున్నాం మిల్క్ ప్లేట్ తింటున్నాం లేకపోతే బిర్యానీ తింటున్నాం దాట్ ఈస్ ఆల్సో ఫుల్లీ ఆసిడిక్ స్వీట్ తింటే స్వీట్ హండ్రెడ్ పర్సెంట్ అండ్ వీఆర్ టేకింగ్ ఎనీ సాల్టీ ఐటమ్స్ స్నాక్స్ దాట్ ఈస్ ఆల్సో ఆసిడిక్ సో కంప్లీట్లీ ఏమవుతుందంటే మనం ఆసిడిక్ రియాక్షన్ కు టోటల్ గా పెంచేసి అల్కలైన్ రియాక్షన్ కు మనం కంప్లీట్ గా తగ్గించాము అప్పుడు ఏమవుతుంది బాడీలు వేరియేషన్ వస్తుంది అనమాట ఓకే బికాస్ బాడీ ఈజ్ ఫుడ్ బాడీ హాస్ టు మూవ్ ఎలాంగ్ విత్ అసిడిక్ ఫుడ్ మనకు ఆఫ్లైన్ ఫుడ్ కూడా ఉండాలి బట్ ఇప్పుడు జనాలు ఎవరు తినట్లేదు సార్ సో ఫ్రూట్స్ తినడం వాళ్ళు తగ్గించేసారు అండ్ ఈ టైప్ పిజ్జా బర్గర్ జంక్ జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు అండ్ బిర్యానీస్ ఇది అన్ని అండ్ మిడ్ నైట్ బిర్యానీ అన్ సో దానివల్ల ఏమవుతుందంటే బాడీ బికమ్ మోర్ ఆసిడిక్ అండ్ ఆసిడిక్ రియాక్షన్ ఎప్పుడైనా మనకు బాడీలు పెరిగిపోతే ఆటోమేటికల్ ఏమవుతుంది రివర్ లివర్ పాడవడం మొదలు ఓకే బికాజ్ దాని నుంచి ఫ్యాట్ ఎక్కువగా డెవలప్ అవుతుంది అండ్ ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకు తీసుకోవడం వల్ల ఈవెన్ దాని వల్ల కూడా మనకు ఫ్యాటీ లివర్ పెరగడం అవకాశం ఉంది ఓకే సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రీజన్స్ అవుతాయ్ బట్ అక్కడ ఎప్పుడైనా సిమ్టమ్స్ డెవలప్ అయితే ఒక వ్యక్తి ఏం చేస్తారంటే డాక్టర్ దగ్గరికి వెళ్తారు డాక్టర్ దగ్గరికి వెళ్తే సో దే విల్ డూ ఆల్ సడ్ డయాగ్నోసిస్ అండ్ స్కానింగ్ చేస్తారు స్కానింగ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్తారు ఏంటంటే మీకు ఫ్యాటీ లివర్ వచ్చింది ఓకే బట్ అక్కడ క్వశ్చన్ ఒకటి ఏంటంటే మనకు నార్మల్గా ఒక వ్యక్తికు ఫ్యాటీ లివర్ ఉందా లేదా అని లేకపోతే మనకు ఫ్యాటీ లివర్లు వచ్చిన తర్వాత లివర్ ఎంత డ్యామేజ్ అయిందని మనం తెలుసుకోవాలి ఓకే అది ఎలా తెలుస్తుందంటే స్కానింగ్ రిపోర్ట్లు దెర్ ఆర్ త్రీ కేటగిరీస్ ఓకే మీరు చూస్తారు ఏంటంటే ఫ్యాటీ లివర్ గ్రేడ్ వన్ రాసి ఉంటుంది ఓకే ఇఫ్ ఇట్ ఈ ఫ్యాటీ లివర్ గ్రేడ్ వన్ అని రాసి ఉంటుంది అంటే దట్ మీన్స్ అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ యువర్ లివర్ ఇస్ డామేజ్డ్ మై టూ రాసి ఉంటే దట్ మీన్స్ అరౌండ్ సెవెంటీ పర్సెంట్ ఓకే ఇఫ్ ఈస్ గ్రేడ్ త్రీ రాసి ఉంటే టోటల్ టోటల్ అరౌండ్ నైన్టీ పర్సెంట్ ఇట్ లెఫ్ట్ ఓవర్ డామేజ్డ్ సో అప్పుడు యూ షుడ్ బి వెరీ సీరియస్ అబౌట్ దట్ అండ్ యూ షుడ్ చేంజ్ ద డైట్ ప్యాటర్న్ ఓకే సో ఇన్ కేస్ గ్రేడ్ వన్ గ్రేడ్ టూలు ఉన్న వాళ్ళ వాళ్ళ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆసిడిక్ ఫుడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్క్లైన్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళు మేనేజ్ చేయొచ్చు లేకపోతే అక్కడ సపోజ్ నైంటీ పర్సెంట్ డ్యామేజ్ అయిన తర్వాత గ్రేట్ థీకి వచ్చేసిన తర్వాత దే హ్యాడ్ టు కన్జ్యూమ్ మినిమమ్ నైంటీ పర్సెంట్ షుడ్ బి ఆఫ్లైన్ ఫుడ్ టెన్ పర్సెంట్ నార్మల్ ఫుడ్ వాళ్ళు తీసుకోవచ్చు ఓకే సో అప్పుడు మాత్రం ఏమవుతుందంటే లివర్ మనకు రికవర్ అవడం మొదలు పెడతాయి ఓకే అండ్ దానిలో ఇంకో ఫాస్ట్గా మనకు లివర్ డ్యామేజ్ మనకు తగ్గిపోవాలి మనకు అన్ని విధానంగా బాగుండాలి కరెక్ట్గా ఆకలి కావాలి కరెక్ట్గా నిద్ర రావాలి అండ్ హెల్తీగా ఉండాలి అని అనుకుంటే మనకు కొన్ని చిట్కాలు ఉన్నాయి ఆ సార్ మనం ఏం చేయాలంటే ఇది సిన్నమోన్స్ ఓకేనా దాల్చిన చెక్క యా దాల్చిన చెక్క అండ్ దీనిలో ఉన్న పౌడర్ కూడా దాల్చిన చెక్క పౌడర్ ఓకే సో మనం ఏం చేయాలంటే డైలీ మార్నింగ్ వీ హెవ్ టు టేక్ వన్ స్పూన్ ఆఫ్ దాల్చిన చెక్క పౌడర్ ఓకే ఓకే అండ్ అల్లం అరౌండ్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అల్లం అల్లం ఓకే ఇది మనం దంచేయాలి ఓకే దంచేసిన తర్వాత మనము ఈ పౌడర్ ప్లస్ అల్లం పచ్చగా పౌడర్ తీసుకొచ్చా విత్ అల్లం అల్లం కచ్చపచ్చ దంచితే దాంతో పట్టి ఇది కూడా ఆడ్ చేసి దానిలో వన్ గ్లాస్ వాటర్ మనం ఆడ్ చేసి బాయిల్ చేయాలి ఓకే ఓకే సో బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ మనం తాగాలి సో డైలీ బేసిస్లో ఎంటీ స్టమాక్లో టూ టైమ్స్ మార్నింగ్ వన్స్ ఈవినింగ్ వన్స్ ఎట్లా తాగారంటే వాళ్ళకు జస్ట్ ఇట్ విల్ టేక్ ఫిఫ్టీన్ డేస్ టైం ఓకే ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ లో అంటే ఇప్పుడు టీ కన్జ్యూమ్ చేసే బదులు ఒక ఫైవ్ సిక్స్ ఆ టైం కి ఇది టీ లాగా చేసుకొని తాగితే మంచిది అంటారా టీ లక్ తయారవుతుంది కదా అది దట్ ఈస్ కషాయం అంటారు ఓకేనా ఆ కషాయం మనం తయారు చేసి పొద్దున అండ్ సాయంత్రం టూ టైమ్స్ ఎంటీ స్టమక్ లో తాగాలి తాగితే ఇట్ విల్ టేక్ జస్ట్ ఫిఫ్టీన్ డేస్ టైం ఓకే ఫిఫ్టీన్ డేస్ లో విదౌట్ ఎనీ మెడికేషన్ ఈవెన్ వాళ్ళకు సెకండ్ గ్రేడ్ డ్యామేజ్ సరే గ్రేడ్ టూ డ్యామేజ్ ఉన్నా సరే కూడా మనకు కంప్లీట్ గా ఫిఫ్టీన్ డేస్ లో రికవర్ అవుతుంది లైక్ పర్సెంట్ డ్యామేజ్ అండ్ లెటర్ గ్రేడ్ త్రీ ఆర్ గ్రేడ్ ఫోర్ కు వచ్చేసింది అంటే ఇఫ్ట్ సంథింగ్ లైక్ సివియర్ కేసెస్ దే మస్ట్ కమ్ టు మై క్లినిక్ ై క్లినిక్ తీసుకుంటే మంచిది సపోజ్ జనరల్గా ఒకరికి గ్రేడ్ త్రీకి వెళ్ళిపోయింది అనుకోండి అప్పుడు దే హెడ్ టు టేక్ నైంటీ పర్సెంట్ అవుక్లైన్ ఫుడ్ అవుక్లైన్ ఫుడ్ ఇన్ ద సెన్స్ సపోజ్ పొద్దున మనం కంప్లీట్లీ ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోవాలి ఓన్లీ ఫ్రూట్స్ తినాలి పొద్దున అండ్ అది ఎంత తినాలని ఉంటుంది అనమాట మీరు నార్మల్గా ఒకటి ఆపిల్ లేకపోతే ఒక్కో బనానా మనం తినేస్తే సరిపోదు సపోజ్ మీ బాడీ వెయిట్ యాభై కేజీ ఉంది అనుకో మీరు ఏం చేయాలంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రూట్స్ తినాలి పొద్దున ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రూట్ తీసుకోవాలి తీసుకోవాలి ఓకే అండ్ తర్వాత ఎగన్ అప్ టు నైట్ యూ టేక్ టెక్ ఎప్పుడైనా మీకు ఆకలి అయితే మీరు ఎగన్ ఫ్రూట్స్ తీసుకోండి ఓకే ఓకే మరి రైస్ ఇలాంటి ఐటమ్స్ తినకూడదు అస్సలు తినకూడదు కంప్లీట్ గా ఆపేయాలి నైన్టీ పర్సెంట్ డామేజ్ ఉంటే నేను చెప్తున్నా నైన్టీ పర్సెంట్ డామేజ్ ఉన్న వాళ్ళు ఓన్లీ ఫ్రూట్స్ కన్జూమ్ ఓన్లీ ఫ్రూట్స్ కన్జంప్షన్ చేస్తే అండ్ ఈ టైప్ చిట్కాలు వాళ్ళు పాటిస్తే వాళ్ళకు ఏమవుతుందంటే అంటే విత్ ఫిఫ్టీన్ డేస్ ఆఫ్ టైం సో దిల్ గెట్ రికవర్డ్ బట్ వాళ్ళకు కనీసం కంప్లీట్ గా తగ్గకపోయినా బట్ అప్ టు సమ్ ఎక్స్టెంట్ వాళ్ళకు తగ్గుతుంది అదర్వైజ్ దే కెన్ అప్రోచ్ మీ దే కెన్ కమ్ టు మై క్లినిక్ ఓకే సో నా క్లినిక్ వస్తే కూడా ఐ హ్యావ్ సమ్ న్యాచురల్ మెడిసిన్స్ ఆల్సో సో దే కెన్ కమ్ అండ్ షో మీ ఎలాంగ్ విత్ ద రిపోర్ట్స్ దే కెన్ కమ్ టు మై క్లినిక్ అండ్ దే కెన్ మీట్ మీ సో అక్కడ ఇంకా ఐ గివ్ దట్ సో ఈ దాల్చిన చెక్క అల్లం అన్నది కచ్చా పచ్చగా దంచి ఈ దాల్చిన చెక్కలో వేసుకొని వాటర్ లో కలిపి హీట్ చేసుకొని ఒక గోల్డెన్ కలర్ లో వస్తుంది సో దాన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల అది కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకుంటే బెటర్ బెటర్ ఇన్ ద సెన్స్ ఇట్ స్టార్ట్ రికవరింగ్ అండ్ ఎలం విత్ ఆఫ్ లైన్ ఫుడ్ ఉండాలి అదే చెప్పాను కదా నైన్టీ పర్సెంట్ నైన్ ఆఫ్లైన్ ఫుడ్ ఉండాలి పర్ డే ఓకే సో దాంతో ఇది కూడా మీరు ఫ్రూట్స్ అనేది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలన్నారు ఏ ఫ్రూట్ అయినా సరే ఎక్కువ తినాలంటారా మినిమం మార్నింగ్ టైమ్ లో మినిమం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ తీసుకోవాలి బాడీ వెయిట్ ఫిఫ్టీ కేజీ ఉంటే సపోజ్ ఒకరికి హండ్రెడ్ కేజీ ఉంది వన్ కేజీ ఫ్రూట్స్

ఇన్ కేస్ ఇప్పుడు నైన్టీ పర్సెంట్ డ్యామేజ్ అయితే కంప్లీట్ గా పూర్తిగా ఆపేయాలి లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళకు ఎగన్ పెరగడం ప్రాబ్లమ్ పెరగడం అవకాశం టోటల్లీ ఈ ఫ్రూట్స్ తీసుకుంటే బెటర్ గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఉంటే దట్ ఈజ్ సంథింగ్ డిఫరెంట్ సో ఓకే దే కెన్ టేక్ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్కలైన్ ఫుడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఇబ్బంది ఏం లేదు లేకపోతే ఏమవుతుందండి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అండ్ దే కెనాట్ నాట్ మేనేజ్ ఇప్పుడు ఈ ఫ్యాటీ యాసిడ్స్ తో ఎవరైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు ఎంతసేపు ఎక్సర్సైజ్ అనేది తీసుకోవచ్చు మినిమం వన్ అవర్ ఎక్సర్సైజ్ డైలీ వన్ అవర్ ఎక్సర్సైజ్ ఉండాలి డైలీ అవుట్లైన్ ఫుడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి అండ్ డైలీ గుడ్ స్లీప్ ఉండాలి వాళ్ళకు నిద్ర కూడా బాగుండాలి ఎంత వరకు తీసుకుంటే బెటర్ సెవెన్ టు ఎయిట్ అవర్స్ సెవెన్ టు ఎయిట్ అవర్స్ సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఓకే స్లీప్ తీసుకోవాలి సో ఇది అన్ని చేస్తేనే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అవడం స్టార్ట్ అయిపోతుంది అండ్ ఇన్ కేస్ గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అంటే ఓన్లీ ఈ చిట్కా ద్వారా వాళ్ళకు అన్ని తగ్గిపోతుంది బికాస్ ఇట్ హస్ గట్ యాంటీ ఆక్సిడెంట్ మెడిసినల్ ప్రాపర్టీ యాంటీ ఇన్ఫ్లామెంటరీ మెడిసినల్ ప్రాపర్టీస్ దేర్ ఇన్ దట్ ఓకే అండ్ దీఆర్ గెటింగ్ నైట్రిక్ ఆక్సైడ్ ఫ్రమ్ ద జింజర్ ఓకే సో ఆల్ దీస్ ఐటమ్స్ ఆర్ దేర్ సో ఇట్ విల్ రిడ్యూస్ దేషన్ ఇన్ ద లివర్ ఇట్ విల్ రిడ్యూస్ ద ఫ్యాట్ ఆల్సో ఓకే సార్ వీళ్ళు రేజిన్స్ అని ఇలాంటి ఫ్రూట్స్ నట్స్ లాంటివి కూడా ఏం తీసుకోకూడదా డిపెండింగ్ అపాన్ ద కేస్ సపోజ్ ఒకరు కూడా నైన్టీ పర్సెంట్ డామేజ్ అయింది అనుకో ఈవెన్ దట్ టైం ఆల్సో దట్ ఈస్ ఆల్సో నాట్ పర్మిటెడ్ ఓన్లీ ఆల్ఫైన్ ఫుడ్ ఇస్ పర్మిటెడ్ దట్ ఇఫ్ ఇట్ ఈస్ సంథింగ్ లైక్ గ్రేడ్ వన్ గ్రేడ్ టూ అయితే కూడా నట్స్ అన్ని తీసుకోవచ్చు నో ప్రాబ్లం సో అలాంటి వాళ్ళైతే క్యాష్ ఇట్లాంటివి కొంచెం తీసుకుంటే మంచిది అంటారు